Hi everyone, Kasturi Vijayam digital thoughts ఛానల్కు స్వాగతం. నేను మీ Padmaja Pamireddy.
The power of compound effect book సమ్మరీలో ఇప్పటి వరకు ప్రతిరోజు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవటం కోసం బెటర్ ఎవ్రీడే యాక్షన్ ప్లాన్స్ గురించి మాట్లాడుకున్నాం. Compound effect ప్రభావాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవటం కోసం మీ ఆలోచనలని, చర్యలను ఎలా మార్చాలన్నది డిస్కస్ చేశాం. ఇప్పటి వరకు 3 ప్రిన్సిపల్స్ చూసాం. ఫస్ట్ చాప్టర్లో small and smart choices plus consistency plus time equal to radical డిఫరెన్స్గా, second చాప్టర్లో planning plus attitude plus opportunity plus work action equal to లక్గా, third చాప్టర్లో choices plus behaviour plus habit plus compounded equal to గోల్స్గా చూసాం. ఇక ఈ వారం చూడబోయే ఫోర్త్ చాప్టర్లోని అంశాలు చాలా ముఖ్యమైనవి. మీరు కనుక జాగ్రత్తగా వీటిని ఆచరణలో పెడితే మీరు కోరుకున్న సత్ఫలితాల మూల్యానికి వెయ్యింతలు లేదా అంతకన్నా ఎక్కువగా కూడా నిజంగా మీ చేతికి అందుతుంది అన్న మాటలో అతిశయోక్తి ఉండదేమో. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తుంది. Changing your behaviour does not make you a new person. Rather, by discovering your true self, your behaviours will naturally align. Graham Cooke. విజయం ఎలా మిమ్మల్ని వరిస్తుంది? ఒకసారి న్యూటన్ మొదటి సూత్రాన్ని గుర్తుకు తెచ్చుకోండి. చలన స్థితిలో ఉన్న వస్తువును బాహ్యశక్తి ఆపితే తప్ప అది చలన స్థితిలోనే కొనసాగుతూ ఉంటుంది. దీన్నే మరో రకంగా చెప్పుకోవచ్చు. మీ మార్పును అంగీకరించిన బుద్ధి ఎప్పుడూ నిశ్చల స్థితిలో లేదా తనకు తెలిసిన కంఫర్ట్ జోన్లో ఉండాలని అనుకుంటుంది. మీ బుద్ధి స్థితిని మార్చాలి అంటే మీరు చర్య తప్పనిసరిగా చేయాలి. మిమ్మల్ని మీరు మర్చిపోయి నెట్ఫ్లిక్స్లో ఎంతసేపు సినిమాలు చూస్తూ అలా ఉండిపోతారో అప్పుడు మీరు మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ కనిపించిందల్లా తింటూ ఉండటం మూలంగా అడ్డంగా మారిపోతారు. టీవీ ముందు నుంచి పైకి లేచి నడవటమే మీకు కష్టమైపోతుంది. పని పాట లేకుండా టీవీ చూస్తూ గడిపే సోమరిపోతులు సోమరిపోతులుగానే ఉండిపోతారు. అందుకే ఇప్పటికిప్పుడు లేచి కదలండి. విజేతలు అంటే విజయ గీతంగా తమను తాము మలుచుకునే వ్యక్తులు ఎన్నటికీ ఖాళీగా కూర్చోలేరు. వాళ్ళు మరిన్ని విజయాల వెంట పరుగులు తీస్తూనే ఉంటారు. మొదటి అడుగు ఎప్పుడూ కటువైంది. ఒకానొక జడత్వం నుంచి కదలికలోకి మారాలి కదా. మిమ్మల్ని మీరు ముందుకు లాక్కెళ్ళాలి, తోసుకెళ్ళాలి, ఒక పనిలోకి బలవంతంగా నెట్టేయాలి.
స్పేస్ షిప్ను స్పేస్లో ప్రవేశపెట్టడం కూడా ఇలాంటి ప్రక్రియే. అంతరిక్ష నౌకను ప్రయోగించిన తొలి క్షణాల్లో అది అత్యంత భారీ స్థాయిలో ఫ్యూయల్ను ఉపయోగించుకుంటుంది. తన ప్రయాణం మొత్తానికి వాడుకునే ఫ్యూయల్తో పోలిస్తే ఇది చాలా ఎక్కువే. ఎందుకు? ఎందుకంటే అది గ్రావిటేషనల్ ఫోర్స్ నుంచి తనను తాను విముక్తి చేసుకోవాల్సి ఉంటుంది. మనలోని ఉత్సాహం పాజిటివ్ హ్యాబిట్స్ వైపుగా పయనం సాగిస్తే అదే పాజిటివ్ Compound Effect. అలా కాకుండా ఒరవడి బ్యాడ్ హ్యాబిట్స్ వైపు నడిపిస్తే అవి మనల్ని దురదృష్టకర పరిణామాల వైపు, పరిస్థితుల వైపు నడిపిస్తాయి. రంగుల రాట్నం మీద తిరిగే ముందు మీలో నెలకొన్న జడత్వం ఎలాంటిదో, అంతరిక్ష నౌకకు గ్రావిటేషనల్ ఫోర్స్ ఎలాంటిదో మీ పాత అలవాట్లు కూడా అలాంటివే. జడత్వాన్ని వదిలించుకోవటానికి, కొత్త ప్రయత్నాన్ని మొదలుపెట్టడానికి మీకు అధిక శక్తి అవసరమవుతుంది. అయితే ఒక్కసారి మీలో ఉరవడి, ఉత్సాహం మొదలైందా ఇక ఆగటం మీ తరం కాదు. మీకు ఇక ఎదురన్నదే ఉండదు. ఒకడుగు, రెండడుగు, మూడడుగులు. తొలిగా మీకంతా అగమ్యగోచరంగా ఉండవచ్చు. కానీ సుదీర్ఘమైన ప్రయత్నం తర్వాత మీరు కొంత వేగాన్ని అందుకోగలుగుతారు. చిట్ట చివరికి అది ఎలా ఉంటుందంటే అచ్చంగా చిన్నప్పుడు మీరు ఎక్కిన రంగుల రాట్నం అనుభవంలా ఉంటుంది. రంగుల రాట్నం నెమ్మదిగా తిరగటం మొదలుపెట్టినప్పుడు మిమ్మల్ని మొదట్లోనే భయం ఆవరిస్తుంది. దాని వేగం పెరిగే కొద్దీ మీలో భయం తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ అది కొద్ది క్షణాలు మాత్రమే. వేగం పెరిగే కొద్దీ మీ చుట్టూ ఉన్న మీ ఫ్రెండ్స్ అంతా తమ అరుపులు, కేకలతో మిమ్మల్ని ఉత్సాహపరుస్తూ ఉంటారు. రంగుల రాట్నంతో సమానమైన వేగాన్ని మీరు మానసికంగా అందుకోవటానికి మీ శక్తినంతా కూడగట్టుకుని గుండె నిబ్బరం చేసుకుని మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకోవాలి. అంతలా సాయశక్తులా మీరు ప్రయత్నిస్తే చిట్ట చివరికి విజయం మిమ్మల్ని వరిస్తుంది. జీవితంలో కోరుకున్న ప్రతి మార్పు ఈ రంగుల రాట్నం అనుభవం లాంటిదే. ఒక చిన్న అడుగుతో మొదలవ్వాల్సి ఉంటుంది. ఇక్కడే మీకు బిగ్ మో శక్తి పరిచయం అవుతుంది. ఇది రెండంచుల కత్తి లాంటిది. డైలీ యాక్షన్స్లో దాగిన దివ్యశక్తి. బిగ్మో ఉత్సాహం వర్షించడం మొదలైతే అది వరదలై ఉప్పొంగుతుంది. బిగ్మో అనేది మిమ్మల్ని ప్రేరేపించే ఒక శక్తి. ఉత్సాహాన్ని, ఉరవడిని ఆచరణలో పెట్టడం ఎలాగో తెలియకపోవటం వల్లే మనలోని మంచి ఉద్దేశాలు కూడా కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటాయి. ఎప్పుడైతే బిగ్మో ఉందో అప్పుడు వారు నిరాఘాటంగా తమ విజయయాత్రను కొనసాగించగలుగుతారు. మిమ్మల్ని బిగ్మో ఆవరించినప్పుడు మీరు తప్పకుండా తనని గుర్తిస్తారు. అయితే ఎప్పుడైతే ఆ శక్తి మిమ్మల్ని ఆవరిస్తుందో ఇక అప్పుడు మీరు ఆహా అనుకోక తప్పదు. తిప్పి తిప్పి వదిలే ఒడిసెల మాదిరిగా బిగ్మో మిమ్మల్ని విజయాంతరిక్షంలోకి విసిరేయగలదు. మీ బిగ్మో ఒకసారి మీ పక్షం వహిస్తే ఇక ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు.
Rise and shine. వేకువ ఉదయాన్నే జీవితాన్ని వెలిగించండి. మన డైలీ బిజీ స్కెడ్యూల్లో తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. అయితే దుర్మార్గమైన విషయం, ఫిజికల్గా చేసే పనులు శాతం తగ్గిపోయింది. దాంతో మన బాడీలోని మజిల్స్ టైట్గా తయారయ్యి ఎటూ వంగటానికి కూడా కష్టమే, నిటారుగా బిగుసుకుపోతున్నాయి. అలా బిగుసుకుపోవటం నుంచి విముక్తి పొందాలి అంటే బాడీ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ మనకు హెల్ప్ అవుతాయి. ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ స్ట్రెచ్చింగ్స్ అంటూ మన బాడీలో కదలిక తీసుకొస్తామో అప్పుడు మజిల్స్ రిలాక్స్ అయ్యి లూజన్ అవుతాయి. నేను ఇవాళ మీకు నా డైలీ స్కెడ్యూల్ని వివరిస్తాను. నా రోజును ఉదయాన్నే ప్రారంభించడం మీద నేను నా దృష్టిని కేంద్రీకరిస్తాను. ఉదయం అలారం మోగ్గానే నేను నా అత్యంత ప్రధానమైన విషయం మీద ఒక 90 నిమిషాల పాటు ఎలాంటి పరధ్యాసకు తావివ్వకుండా పూర్తిస్థాయి ఏకాగ్రతతో పనిచేస్తాను. ఇదేమి మిన్ను విరిగి మీద పడటం అంత కష్టమైన పని కాదు. 7 గంటలకు నా వర్క్ స్కెడ్యూల్కు సంబంధించి ఒక ఎజెండాను ప్రిపేర్ చేసుకుంటాను. నా ఆశయాలను పూర్తి చేయడానికి నేను ఇవాళ 3 పనులు మాత్రమే చేసే అవకాశం ఉంది అని అనుకుంటే ఎలాంటి పనులు చేయాల్సి ఉంటుంది, అవి ఏమిటి అని రాసుకుంటాను. ఇక అంతే, 3 పనుల గురించి ఆలోచిస్తాను లేదా చేస్తాను. రోజంతా నాకు ఎదురయ్యే పనులు, ఆలోచనల ఇబ్బందులు నన్ను పెద్దగా బాధించవప్పుడు. నా డైలీ స్కెడ్యూల్లో అడపాదడపా కొత్త ఉత్తేజం కోసం చిన్న చిన్న మార్పులను, కొత్త పద్ధతుల్ని కలుపుతాను మరియు ఫ్రెష్ ఫీల్ కోసం ప్రయత్నిస్తాను. కొత్తగా ఉండటానికి ప్రయత్నిస్తాను. ఇది వరకెన్నడూ చేయని కొత్త పనిని చేసేందుకు సంకల్పిస్తాను. కొత్త పనులంటే ఎప్పుడూ తినని ఫుడ్ని టేస్ట్ చేయటం కావచ్చు, ఏదైనా ఒక కొత్త ట్రైనింగ్కి హాజరవటం కావచ్చు, కొత్త ప్లేస్కి వెళ్ళటం, కొత్త వ్యక్తుల్ని కలిసే అవకాశం ఉన్న ఏదైనా క్లబ్లో చేరటం వంటివి చేస్తాను. నేను ప్రతిరోజును ఇలాగే చక్కగా ప్రారంభించి చక్కటి నియంత్రణతో ఉండటం వల్ల నా రోజు ముగిసేసరికి నాకు సంతోషం ఉంటుంది. సైనిక దళాలకు సంబంధించిన బూట్ క్యాంప్ ఎందుకంత కటువుగా ఉంటుందో మీకు తెలుసా? ఈ బూట్ క్యాంప్లో వారియర్ తన బెడ్ని చక్కగా ఏర్పాటు చేసుకోవటం, షూస్ని తలతలలాడేలా పాలిష్ చేసుకోవటం, చివరికి చక్కగా నిలబడడం వంటి చిన్న చిన్న పనులను కూడా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఏమిటి? సైనికులు యుద్ధానికి సదా సన్నద్ధులుగా ఉండాలి అంటే వారి డైలీ రొటీన్ వారిని చురుగ్గా ఉంచేందుకు తోడ్పడాలి. భరింపశక్యం కాని యుద్ధ వాతావరణంలో ఏర్పడే ఒత్తిడిని తట్టుకుని సైనికులు తమ విధుల్ని సంతృప్తికరంగా నిర్వహించడానికి వారు మరింత సమర్థవంతంగా తమ ఎదుట ఉన్న సవాళ్లకు జవాబు చెప్పటానికి ఇది చాలా అవసరం. కాబట్టి ఈ బూట్ క్యాంప్లో సైనికుల డైలీ స్కెడ్యూల్ చురుగ్గా ఉండేలా జాగ్రత్త పడటం ఒక ముఖ్య భాగం. వారి డైలీ స్కెడ్యూల్ మందకొడిగా ఉంటే వారు కూడా మందకొడిగానే ఉంటారు. దానికోసం సైనిక శిక్షణలో వారి స్కెడ్యూల్ని మరింత కటువుగా మార్చేస్తారు. అలా మార్చితేనే అంతవరకు సున్నితంగా, భయస్థులుగా, కాస్త బద్ధకంగా ఉండే యుక్త వయస్కుల్ని విడిచిన బాణంగా ఆత్మవిశ్వాసం ఉట్టిపడే రాటుదేలిన యుద్ధయోధులుగా తీర్చిదిద్దడం సాధ్యమవుతుంది.
ఈ శిక్షణంతా కేవలం 8 నుంచి 12 వారాల్లో పూర్తవుతుంది. శిక్షణ పూర్తయిన తరువాత ఇలాంటి కటువైన దినచర్యల ఫలితంగా చురుగ్గా ప్రవర్తించడం, స్పందించడం వారి సహజ నైజమైపోతుంది. ఇలాంటి కటువైన శిక్షణ, అభ్యాసం మరణం పొంచి ఉన్న సమయంలో కూడా సైనికుల్ని తమ విధి నిర్వహణలో సమర్థంగా తీర్చిదిద్దుతుంది. మీరు ప్రతిరోజు చేసే పనులన్నీ కలిసి అప్రయత్నంగా మీ దినచర్యలవుతాయి, అవునా? దినచర్యల ఆచరణలో మీరు అలవాట్లతో పైచేయి సాధిస్తే మీరు విజయవంతంగా చేయగలిగిన పని చేస్తారు. ఆ పని మీకు అలవాటుగా ఒక దినచర్యగా మారిపోతుంది. అప్రయత్నంగా సమర్థవంతంగా జరిగే ఇలాంటి దినచర్యల వల్ల మనకు రోజువారీ జీవితంలో ఒత్తిడి తగ్గిపోతుంది. కొత్త లక్ష్యాలన్నీ సాధించాలి అన్నా, కొత్త అలవాట్లను ఏర్పరచుకోవాలన్నా వాటికి అనుకూలమైన కొత్త కొత్త దినచర్యల్ని అలవర్చుకోవాల్సిందే. ఇలాంటి దినచర్యలను పాటించటం అనేది గెలవటానికి సంసిద్ధతను ఉద్దేశించింది. దీనివల్ల భవిష్యత్తులో మీ సామర్థ్యాన్ని మరింతగా పెంచుకోవటానికి వీలవుతుంది. మన ముందున్న సవాలు ఎంత పెద్దదైతే మన దినచర్య అంత కటువుగా ఉండాలి. జీవితంలో ప్రతి దానికి ఒక లయబద్ధమైన క్రమం ఉంటుంది. రోజు మీరు క్రమం తప్పకుండా చేసే పనులు మీ దినచర్యలో భాగమైపోయిన తర్వాత ఇక ఆ పనుల్ని మీరు ఒక లయబద్ధమైన క్రమంలో చేయాలనుకుంటారు. మీ దినచర్యలో ఈ పనులన్నీ ఒక లయబద్ధమైన క్రమంలో చేరితే ఇక మీ జీవితంలో బిగ్మోని ఆహ్వానించడానికి ఎర్ర తివాచిని పరిచినట్టే. లయబద్ధమైన క్రమం అని దేన్నైతే పిలుస్తున్నామో దాని పనితీరు ఆవిరితో నడిచే ఒక రైలు చక్రం వంటిదే. ఒక్కసారి రైలు చక్రాలన్నీ తిరగటం మొదలైతే వాటి పనితీరు ఒక లయబద్ధమైన క్రమాన్ని సంతరించుకుంటుంది. ఆవిరి స్థిరంగా ఒత్తిడిని కలిగించినట్లయితే రైలు వేగాన్ని అందుకుంటుంది. అప్పుడు చూడాలి, రైలు గంటకు 55 మైళ్ళ వేగంతో ఉక్కుతో నిర్మించిన 5 అడుగుల ఎత్తున్న గోడనైనా సరే ముక్కలు ముక్కలు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్లిపోతూనే ఉంటుంది. మీ విజయాన్ని ముందుగా ఊహించటం అనేది ఆపతరం కాని రైలు లాంటిది. అది మీ దినచర్యను, మీ జీవితాన్ని లయబద్ధం చేసుకునే దిశగా మీకు సహకరిస్తుంది. మీ పనులు, అలవాట్లు లయబద్ధంగా మారితే మీరు జీవితంలోకి బిగ్మోని ఆహ్వానించినట్టే. బిగ్మో సాంగత్యం. ఇక్కడ ఒకసారి గజ ఈతగాడు మైకెల్ ఫిలిప్స్ను గుర్తుకు తెచ్చుకుందాం. ఆయన 28 సార్లు ప్రతిష్టాత్మక ఒలింపిక్ పతాకాలను సాధించిన గజ ఈతగాడు. వీటిలో 23 గోల్డ్ మెడల్స్ ఉన్నాయి. ఈ గొప్ప విజయాన్ని ఆయన ఎలా సాధించాడు? స్థిరమైన అభ్యాసం ద్వారా ఫిలిప్స్ లక్ష్య సాధనకు తగిన సామర్థ్యం పెంపొందే విధంగా కృషి చేశాడు. లక్ష్య సాధనకు అనువైన సమయం అంటే ఒలింపిక్ క్రీడల ప్రారంభం వరకు తమ ఆశయ సాధన కోసం అహరహం శ్రమించాడు. ఫిలిప్స్ గురువు బౌమన్. ఈ గురు శిష్యులిద్దరూ విజయ సాధనకు అనుకూలంగా వారి లైఫ్ స్టైల్ని మార్చుకున్నారు. తన గురువు శిక్షణలో ఏకంగా 12 ఏళ్ల పాటు అవిశ్రాంతంగా శ్రమించి తన ప్రతిభకు పదును పెట్టడం వల్లే ఫిలిప్స్కి ఇది సాధ్యమైంది.
ఫిలిప్స్ జ్ఞాపకాల్లో కేవలం ఒక్కటంటే ఒకే ఒక్కసారి బౌమన్ తన ప్రాక్టీస్ని 15 మినిట్ ముందుగా ఆపడానికి, అది కూడా ఫిలిప్స్ యూనివర్సిటీ యాన్యువల్ డే సందర్భంగా మాత్రమే అనుమతించాడు. కేవలం ఒక్కసారి మాత్రమే ఈ వెసులుబాటుకు ఆస్కారం కలిగింది ఫిలిప్స్కి. ఇంతటి కఠోర శ్రమ తరువాత ఫిలిప్స్కు ఈతలో ఎదురన్నదే లేకపోవటం ఆశ్చర్యమేమీ కాదు కదా. ఆశించిన దాన్ని సాధించే లక్ష్యశుద్ధికి వీరిద్దరి గురుశిష్య బంధమే ఒక పర్యాయ పదం అంటే అతిశయోక్తి కాదేమో. విజయ సాధన కోసం సుస్థిర అభ్యాసం తిరుగులేనిది. గూగుల్ మొదలుపెట్టినప్పుడు అది ఒక చిన్నపాటి సెర్చ్ ఇంజిన్ మాత్రమే. ఇవాళ అది ఇంటర్నెట్ మార్కెట్లో 90% కైవసం చేసుకుంది. యూట్యూబ్ కూడా ఒక వీడియో షేరింగ్ స్పేస్ కంపెనీగా ఫిబ్రవరి 2005లో మొదలైంది. అయితే లేజీ సండే అనే డిజిటల్ షార్ట్ ఫిల్మ్ సంచయం శనివారం రాత్రి లైవ్గా ప్రారంభమైన తర్వాతే ప్రేక్షకులు యూట్యూబ్ కోసం వెతకటం ఎక్కువైంది. యూట్యూబ్లో ఆ వీడియో క్లిప్ వైరల్ అయ్యి ఎన్ఐసి వారు దాన్ని తొలగించమని అడగటానికి ముందుగానే 50 లక్షల వ్యూస్కి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుంచి యూట్యూబ్ వెనుతిరిగి చూడలేదు. వారికి బిగ్మో సాంగత్యం లభించింది. మరి ఇప్పుడు యూట్యూబ్ అత్యంత ప్రజాదరణ కలిగిన సోషల్ మీడియాలో రెండో స్థానంలో ఉంది. మొబైల్ ఇంటర్నెట్ వినియోగంలో మూడో వంతును ఆకర్షిస్తుంది, అంటే 37% అన్నమాట. ఇద్దరు యూట్యూబ్ వ్యవస్థాపకులతో గూగుల్ ఒప్పందానికి వచ్చి వారి బిగ్మోని కొనడానికి $1.65 బిలియన్ వెచ్చించడానికి కూడా వెనకాడలేదు గూగుల్. ఇదే అద్భుతం. గజ ఈతగాడు మైకల్ ఫిలిప్స్, గూగుల్, యూట్యూబ్లో కనిపించే కామన్ ఫీచర్ ఏమిటి అంటే, వారు తాము ఆశించిన లక్ష్యానికి చేరుకోకముందు, చేరుకున్న తర్వాత కూడా తమ పనిని నిరంతరాయంగా కొనసాగించారు. చేసిన పనిని పదే పదే చేశారు. విజయానికి ముందు, విజయం వరించిన తర్వాత కూడా వారి పనితీరులో సోమరితనం లేదు. వారి habits, discipline, daily routine, consistency వారి విజయద్వారానికి తాళపు చెవులుగా ఉన్నాయి. స్థిరంగా కొనసాగించటం. జీవితం అంటే అనుభవాల్ని ప్రోధి చేసుకోవటమే. జీవితాంతం మనం గుర్తుండిపోయే విధంగా నెలకొక్కసారైనా ఏదైనా ఒక కొత్త పని చేయడానికి మనం ప్రయత్నించాలి. అది మౌంటైనీరింగ్ కావచ్చు, కాలినడకన సాహసోపేతమైన పర్యటనే కావచ్చు, ఏదైనా కొత్త రెస్టారెంట్కి వెళ్ళటం కావచ్చు, సముద్రయానం కావచ్చు. అది ఏమైనా సరే జీవితాంతం గుర్తుండిపోయే అనుభవం కావాలి. అసాధారణమైన, శాశ్వతమైన, మధుర జ్ఞాపకంగా మిగిలిపోయే అనుభవమై ఉండాలి. ఒక కొత్త పుస్తకాన్ని చదవాలనుకోవటం, పుస్తకాన్ని తిరిగి ముట్టుకోకపోవటం, ఒక కొత్త వ్యాపకాన్ని మొదలు పెట్టాలని అనుకుంటూనే ఉండటం, తిరిగి వ్యాపకాన్ని మొదలు పెట్టకపోవటం, కొత్త పనుల్లో పాల్గొనడం వంటివి చెయ్యాలి అనుకునే వారిని నేను చాలా మందిని గమనించాను. వాళ్ళు మొదట్లో అలవి మారిన ఉత్సాహంతో మొదటి 2 వారాలు లేదా కొన్ని నెలలు కొనసాగిస్తారు. తరువాత ఏదో పురుగు కుట్టినట్లుగా స్తబ్దుగా అయిపోయి ఇక అంతా మర్చిపోయి తమ పాత అలవాట్లనే కొనసాగిస్తూ ఉంటారు.
ఎక్కడ మొదలు పెట్టారో అక్కడికే తిరిగి చేరుకుంటారు. గట్టి సంకల్ప బలం, ఉన్నతాశయాలు కలిగిన వీళ్ళంతా స్టెబిలిటీ లోపం వల్లే తమ లక్ష్య సాధనలో అపజయాలు పాలవుతూ ఉంటారు. పదే పదే పనిని ఆపటం, మళ్లీ మళ్లీ మొదలు పెట్టడం వల్ల సమయం, శక్తి కూడా పదింతలు ఎక్కువగా వృధా అవుతూ ఉంటాయి. నిజానికి మీరు అసలు పని మొదలు పెట్టనే లేదన్నట్లుగా పరిస్థితి తయారవుతుంది. ఈ ప్రయాసలో మీ దగ్గరున్న శక్తి, స్ఫూర్తి, నమ్మకం, ఆత్మవిశ్వాసాలు హరించుకుపోతాయి. ఏదో ఒక చోట మీరు ఖాళీ చేతులతోనే ఆగిపోతారు. నువ్వు నిరంతరాయంగా కొనసాగించలేని ఏ పనిలోనూ విజయాన్ని సాధించలేవు. నువ్వు సుదీర్ఘకాలం పాటు కొనసాగించగలిగిన పనిలోనే విజయాన్ని సాధిస్తావు. తగినంత సమయాన్ని వెచ్చించి స్థిరంగా వ్యవహరించడం ద్వారా మంచి అలవాట్లు అబ్బుతాయి. ఫలితంగా మీ వేగంలో, వ్యవహార శైలిలో ఒరవడి పెరుగుతుంది. ఆ ఒరవడిని సదా కొనసాగించండి. మంచి విషయాన్ని ఎంపిక చేసుకోవటం, మంచి అలవాట్లని అంటిపెట్టుకోవటం, వాటిని స్థిరంగా అభ్యసించి కొనసాగించటం చేస్తే ఒరవడిని కొనసాగించిన వారు అవుతారు. ఒరవడిని అందుకోవటానికి, కాపాడుకోవటానికి స్థిరత్వమే ప్రధానం. ఒరవడిని కాపాడుకోవటం అన్నది మాటల్లో కంటే ఆచరణలోనే సులభంగా ఉంటుంది. ప్రేమను పంచడం ద్వారా మాత్రమే తిరిగి ఆ ప్రేమను పొందగలుగుతాం. మీ జీవిత భాగస్వామిని మీరు ప్రేమగా అభినందించాలనుకున్నా అది అంకితాభావంతో, నిబద్ధతతో చేయాలి. ఒకవేళ మీరు ఎక్కువ నీళ్లు తాగాలి అనుకుంటే దానికి సహకరించే పనుల్ని పదే పదే చేయండి. చేస్తానన్న దాన్ని రాత్రింబవళ్ళు సరైన రీతిలో పనిచేయటం ద్వారానే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ఏకమొత్తంగా అలవిమాలిన శ్రమకు పూనుకుంటే కొద్ది కాలంలోనే మీరు ఓడిపోతారు. అంతవరకు ఇసుమంత కష్టాన్ని కూడా చూడని వ్యక్తులు రోజుకు 2 గంటల చొప్పున వారానికి 5 రోజుల పాటు కఠోర వ్యాయామాన్ని ఎంతకాలం కొనసాగిస్తారు? ప్రతిరోజు 2 గంటల చొప్పున వారానికి 5 రోజుల పాటు వ్యాయామాన్ని మీ లైఫ్ స్టైల్గా మార్చుకోవటం జరగని పని. ఎందుకంటే అలవాటు లేకపోవటం, నొప్పి, మానసిక ఒత్తిడి, బోరింగ్ ఏదైనా కావచ్చు. అందుకే దేన్నైనా చిన్నగా ప్రారంభించండి. మీ లక్ష్యాలను సాధించడానికి 50 ఏళ్ల కాల వ్యవధితో కూడిన దీర్ఘకాలిక ప్రణాళికను అనుసరించడం మంచిది. నిర్ణయాల్ని సుస్థిరంగా, నిరంతరాయంగా ఆచరించటమే విజయానికి ప్రాణమంత్రమన్న విషయాన్ని గుర్తుంచుకోండి. లక్ష్యం కోసం దేన్నైనా స్థిరంగా కొనసాగించగల సామర్థ్యమే విజయ సాధనలో మీ తిరుగులేని సాధనంగా ఉపయోగపడుతుంది.